దీంట్లో ఉండేటువంటి mud baths, yoga plus magnet therapy, acupuncture, acupressure, Sujok, chiropractics, including naturopathy, B N Y S, bachelor of naturopathy and yogic sciences, five and half years course అన్నీ included.
ఇవన్నీ including the okay, ఇవన్నీ కూడా ఇంక్లూడెడ్ అన్న?
Four and half years course, one year internship చేయాలి. అన్నీ తిరుగుతాం. గాంధీ హాస్పిటల్లో, ఉస్మానియా హాస్పిటల్లో, నిమ్స్లో చేస్తాము, మా హాస్పిటల్లో చేస్తాము, ఇవంతా చేస్తాం. హోల్ అండ్ సోల్ మొత్తం అన్నీ కవర్ చేసి అన్నిటికీ నేచర్ క్యూర్లో ఎలా ట్రీట్మెంట్ మనం ఇవ్వచ్చు. ఎమర్జెన్సీ మెడిసిన్ మేము చేయొచ్చు. ఎవరికైనా ఎమర్జెన్సీ వస్తే మేము మెడిసిన్ ఇవ్వచ్చు, ఏ ఆథరైజ్డ్ ఇంగ్లీష్ మెడిసిన్ ఇవ్వచ్చు.
ఏది ఇంగ్లీష్ మెడిసిన్ ఇవ్వచ్చా?
లైఫ్ సేవింగ్ పర్పస్ ఇవ్వాలి, ఖచ్చితంగా ఇచ్చుకోవచ్చు. చాలామంది మనం ఈ వీడియో చూసి కూడా చాలామంది పెడుతున్నారు మ్యాగ్నెట్ థెరపీ గురించి నేను ఏమైనా చెప్తే ఇది అన్ప్రూవ్డ్ సిస్టము, ఇది పనిచేయదు, అంత ఫాల్ట్ అంత పెడుతున్నాను మీరు ఏ మాట్లాడుతుంటారు. అది అన్ప్రూవ్డ్ సిస్టమ్ అయితే గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ ఎందుకు పెడుతుంది దాన్ని?
హ్మ్. అంతే కదా!
ఆక్యుప్రెషర్ కావచ్చు, ఆక్యుప్రెషర్ వన్ ఇయర్ సబ్జెక్ట్ మాకు దాంట్లో.
హ్మ్. హ్మ్.
అలాగే chiropractic manipulations one year subject.
Chiropractic ఉందా?
Chiropractic is a part of B N Y S.
అవునా?
Hydrotherapy one and half year subject, water therapy.
ఓహో!
దాన్ని యోగా అయితే three and half year subject.
అచ్చా!
ఇవన్నీ చదివి ఎగ్జామ్స్ రాసి దానికి యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ నుంచి మార్కులు సర్టిఫికేట్లు మేము తీసుకొని పోతే ఇది ఫేక్ అని మాట్లాడతారు జనాలు.
<laughs>
అంటే సరే మేము నవ్వుకుంటాం, వాళ్ళకి నాలెడ్జ్ లేని వాళ్ళు ఏదైనా మాట్లాడతారు కదా. ఇప్పుడు వెయ్యి పడగలు రాశాడు కదా విశ్వనాథ సత్యనారాయణ, ఆయనకి జ్ఞానపీఠ అవార్డు ఇస్తే ఆయన తెలుగులో ఫెయిల్ అయ్యాడు, డిగ్రీలో రెండుసార్లు ఫెయిల్ అయ్యాడట. అప్పుడు ఎవరు వెళ్ళి అడిగారు ఆయన్ని, మీరు ఇంత పెద్దోళ్ళు మరి తెలుగులో ఎందుకు ఫెయిల్ అయ్యారంటే, నేనైతే రాశాను, నేను రాసిన ఆయనకి అర్థం కావాలి కదా, నన్ను ఫెయిల్ చేశాడు అని చెప్పాడు.
అదే. <laughs> ప్రజలకు అర్థం కాలేదు నేచర్ క్యూర్ అంటే ఏంటి? నేచర్ క్యూర్ డాక్టర్లు అంటే.
అంటే అర్థం కాని పరిస్థితి ఉంది కాబట్టి సరే అర్థం కాని వాడు ఏదో మాట్లాడుతుంటారు అని మేము లైట్ తీసుకుంటాం తప్ప. యాక్చువల్గా మేము పెట్టినప్పుడు చాలా ఉండేది. అంటే నైంటీ నైన్లో మాది అయిపోయింది. అయిపోయినప్పుడు ఆ రోజుల్లో నిజంగా చెప్పాలంటే నేచర్ క్యూర్ అంటే మేము పెట్టంగానే బోర్డు పెట్టంగానే షుగర్ తగ్గిస్తాము మేము, లేకపోతే బీపీ తగ్గిస్తాము, బరువు తగ్గిస్తామంటే ఏం ట్యాబ్లెట్లు ఇస్తామని అడిగేవాళ్ళు వచ్చి కూర్చొని.
అయ్యో! తెలియదు అది.
అంటే లేదు ట్యాబ్లెట్లు ఏం లేకుండా అంటే ట్యాబ్లెట్లు లేకుండా ఇంజక్షన్ లేకుండా తగ్గిస్తావు, నువ్వు డాక్టర్వేనా అసలు ఫస్ట్ అడిగేవాడు. మేము లిటరల్గా పెట్టినప్పుడు బోర్డు మా డిస్ప్లే చేసి పెట్టుకున్నాం, బిఏ
ఏందో మీ బాధలు. <laughs>
బిఎన్వైఎస్ గోల్డ్ మెడలిస్ట్ అని. అసలు నాకైతే కూర్చున్న తర్వాత
ఏందయ్యా నువ్వు టాబ్లెట్ లేకుండా ఎట్లా గోల్డ్ మెడలిస్ట్ అయినావా?
ఎలా వచ్చింది, ఇది నిజమా ఫేకా అని అడిగేవాళ్ళు. ఇంకా వాళ్ళకి సమాధానం చెప్పుకోవడానికి సరిపోయేది. బట్ అంటే మీడియా వాళ్ళు కావచ్చు, ఇప్పుడు మీలాంటి వాళ్ళు కాస్త దీన్ని ప్రొజెక్ట్ చేయడం, కొంచెం కాన్షియస్ పెరగడం కావచ్చు. ఇప్పుడు కొంచెం ఓకే, naturopathy అనేది ఒకటి ఉంది, అది కూడా సిస్టమ్. ఇప్పుడు కోర్సులో కూడా సీట్లు పెంచారు, యాభై చేశారు ఇప్పుడు.
హుహు. ఓకే. డిమాండ్ వచ్చింది కొంచెం.
ఇప్పుడు ఇప్పుడు యాభై ఉంది అండ్ పీజీ కూడా వస్తుంది దాంట్లో పెడుతున్నారు.
అవునా? హ్మ్.
కాబట్టి ప్రస్తుతానికి ఓకే, naturopathy వాళ్ళు గాలి పీల్చుకోవచ్చు.
హ్మ్.
అయితే మొత్తం చాలా టఫ్ టైంలోనే దిగారు.
టఫ్ టైం అని మీరు అనుకుంటాం కానీ మేము కరెక్ట్ టైంలో దిగామని మేము అనుకుంటాం. ఎందుకంటే నో కాంపిటీషన్.
కాంపిటీషన్ లేదు కానీ అసలు జనాలు మీ దగ్గర రావాలి కదా.
అంటే ఇప్పుడు వంద మందిలో ఒకడు వచ్చినా చాలు కదండి నేచురోపతికి.
ఓకే.
అంటే ఒకటి ఏంటంటే ఒక ధైర్యం నేచర్ క్యూర్కి రావాల్సితే మిగతా సిస్టమ్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, నేచురోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, నో సైడ్ ఎఫెక్ట్స్. ఈవెన్ ఆయుర్వేద వెళ్ళారనుకోండి, వాళ్ళు మెడిసిన్స్ లేకపోతే చూర్ణాలు, పౌడర్స్, కషాయాలు ఇస్తారు, వాటితో కూడా కొంత రావచ్చు పడకపోతే బాడీకి. ఇప్పుడు అలోపతి అయితే చెప్పక్కర్లేదు, దాంట్లో ఏదో ఒకటి సైడ్ ఎఫెక్ట్ ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు పేషెంట్ ఎవరున్నా అదే ఉంటాయి.
డాక్టర్లే చెప్తారు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని.
కానీ న్యాచురోపతిలో దిల్దార్ ప్రశాంతంగా ఉంటే ఎఫెక్ట్ ఉంటుంది, లేకపోతే ఎఫెక్ట్ ఉండదు, అంతే.
<laughs>
అందుకని దీనిలో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రసక్తి లేదు. అందులో ఎఫెక్ట్ లేకుండా ఉండేటువంటి ఏ ట్రీట్మెంట్ లేదండి నేచర్ క్యూర్లో. ప్రతి ఒక్కదానికి ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే మాది పంచభూతాలు అంటాం మేము, గాలి, నీరు, అగ్ని, ఈ వాయువు అండ్ శూన్యం, వీటితోనే మన బాడీ తయారవుతుంది. వీటిని వాడే బాడీని క్లీన్ చేయాలని చెప్తాం మేము. బేసికల్లీ చెప్పాలంటే నేచర్ క్యూర్ సపరేట్ కాదు, ఆయుర్వేదాల పార్ట్.
ఆయుర్వేద కూడా పంచభూతాల మీదనే డిపెండ్.
ఆయుర్వేదాల పార్ట్ ఇది. యాక్చువల్గా దాంట్లో రెండు ఉంటాయి, స్వస్థవత్త, ఘేరణ సంహిత అని రెండు ఉంటాయి. ఘేరణ సంహిత అంటే మెడిసిన్స్, రకరకాల మెడిసిన్స్, బాడీలో ఉన్నటువంటి వాత పిత్త కఫాలను బట్టి ఏం చేయాలి, ఎలా వాటిని ఎలా దోషాలను కంట్రోల్ చేయాలి, అదంతా పెద్ద సైన్స్, డీప్ సైన్స్ అనమాట. స్వస్థవత్త అనేది ఏంటంటే ఆహార విహారాలు, భయమైతునాలు ఇవంటాం. ఏం తిన్నాం, ఏం చేసాం, ఎలా ఉన్నాం, ఎక్కడ పడుకున్నాం, ఇది ఇది ఉంటుంది. దీంతో కూడా ఇది ప్రివెంటివ్ ఆస్పెక్ట్, జబ్బులు రాకుండా చూసుకునేది ఇది. ఇక్కడ డివేట్ అయ్యి టూ బ్రాంచెస్ అయిపోయింది. మేము స్వస్థవత్త తీసుకుని బయటకు వచ్చేసాం. బయటకు వచ్చి మేము ఏ మందులు వాడం, మందులు లేకుండా కేవలం మన బాడీలో వచ్చేటువంటి ఏ ప్రాబ్లంకైనా సరే ఆహారమే ఔషధం, ఆహారమే విషం. నువ్వు ఎక్కువ తింటే దాన్ని కరెక్ట్గా ఎలా వాడుకోవాలి, నువ్వు కరెక్ట్ లైఫ్ స్టైల్లో ఉండు, నీకు ఏ ప్రాబ్లం రాదు. ఇది deviated, it's a part of Ayurveda బేసికల్గా చెప్పాలంటే.
okay.
ఇప్పుడు ఆయుర్వేద వాళ్ళు కూడా యోగా చెప్తున్నారు, యోగా చేసుకోండి అని చెప్తారు. అందుకని
ఆయుర్వేదం ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే అలోపతిలో కూడా చెప్తున్నారు యోగా చేయండి అని.
<laughs> అదే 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 యా ఎందుకంటే మారింది.
ఈ మధ్య కాలం ఈ లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి అంటే నరేంద్ర మోడీ గారు యోగా డే పెట్టినప్పుడు పుణ్యమో ఏమో తెలియదు కానీ అలోపతి డాక్టర్లు కూడా చెప్తున్నారు ధ్యానం చేయండి, యోగా చేయండి అని చెప్తున్నారు.
ఇప్పుడు ఆయుర్ ఏదైతే నేచర్ క్యూర్కి సపరేట్ బాడీ కూడా ఫామ్ కానీ కూడా చేస్తున్నారు. They want to take it back.
Okay.
Ayurveda Ayurveda వాళ్ళు కలిపేసుకోవడానికి ట్రై చేస్తున్నారు.
దీనిలో కూడా కాంపిటీషన్.
నేను కూడా కాంపిటీషన్ అంటే ఎవరు రాజకీయాలు అనుకుంటాయండి, మళ్ళీ ఎంత యోగులున్నా వాళ్ళు అనుకుంటుంది.
ఫస్ట్లో ఇనీషియల్ డేస్లో అనిపించేదా ఎందుకు నేను అసలు అనవసరంగా నేచర్ క్యూర్ డాక్టర్ అయినా ఎవడు పేషెంట్ రావట్లేదు పెద్దగా, అందు ఎవడు నమ్మట్లేదు అసలు ఈ థెరపీ ఉందని అని?
ఇప్పుడైనా కదా, ఇప్పుడు కూడా అనిపిస్తుంది నిజం చెప్పాలంటే.
అయ్యో రామా.
ఎందుకంటే పొద్దున నాలుగు గంటల నాలుగు గంటలకు లేస్తాం, నాలుగు నాలుగున్నరకు లేచి మేము యోగా క్లాసులు తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి పడుకునేసరికి తొమ్మిదిన్నర పది అవుద్ది.
ఇంత కష్టపడితే నేచర్ క్యూర్కి వచ్చేటువంటి రిటర్న్స్ చాలా తక్కువ కంపారిటివ్గా.
కానీ సాటిస్ఫాక్షన్ ఉంటుంది,
సాటిస్ఫాక్షన్ is, అందుకే ఎన్నేళ్ళు నడపగలిగాం. ఓన్లీ ఫైనాన్షియల్ సాటిస్ఫాక్షన్ చెప్పట్లేదు.
Self satisfaction.
కాకపోతే ఈ లైఫ్ స్టైల్ చూసి మా కొడుకులు ఎవరు రాలేదు, మేము రామని చెప్పారు. మెడికల్ ఫీల్డ్కే మేము రాము, డబ్బులు ఇష్యూ కాదు.
ఎందుకంటే డబ్బులు రావు.
ఇలా నాలుగున్నరకు లేచి మేము కష్టాలు పడలేం, మా వల్ల కాదు. ఏ తిరుగుతూనే ఉంటావు, పొద్దున్నుంచి మాకు కనిపించేది ఉండదు, ఎప్పుడో నైట్ వస్తావు. ఇంత కష్టపడి ఆడ చూస్తే గొర్రెతో ఒక బెత్తడు అన్నట్టే ఉంటుంది పరిస్థితి. అంత అవసరమా? దీని బదులు ఇంకొక ఫీల్డ్ నువ్వే, వాళ్ళు కొన్ని వందల సార్లు నేను ఉంటా, మా బంధువులు కావచ్చు, మా ఫ్యామిలీ, మా వైఫ్ అంటది, ఈ కష్టం నువ్వు అలోపతిలో పడి ఒక అలోపతి డాక్టర్ అయ్యి ఉండి నువ్వు కానీ పడి ఉంటే.
పడి పడి ఇండియా టాప్ అయ్యారు,
కానీ ఇక్కడ ఒకటి చెప్పాలి,
ఇండియా టాప్ డాక్టర్ అయిపోయి ఈ పాటికి రే ఆఫీస్కి ఇప్పుడు రోల్స్ రాయ్స్లో వచ్చిండేవాళ్ళు మీరు.
కాదు కాదు ఇండియా టాప్ అంటే నేను ఒక విషయం చెప్పాలి. నేను naturopathy డాక్టర్ అయ్యాను కాబట్టే కాస్త ఫేమస్ అయ్యాను అనుకుంటున్నా. కొంచెం తక్కువ మంది ఉన్నారు, పిడికెడు మంది, గుప్పెడు మంది ఉన్నారు naturopathy డాక్టర్లు. అందుకని నన్ను పట్టించుకుంటున్నారు జనాలు. నేను అలోపతి డాక్టర్ అయితే పట్టించుకోరు.
వేల మంది, లక్షల్లో ఒకరు అయ్యిండే వాళ్ళేమో.
అంత ఉండబట్టే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెప్పగలిగాను నేను. నేను ఒక అలోపతి డాక్టర్ అయితే చెప్పగలిగేవాడిని కాదు.
అవును, అలోపతి చాలామంది ఉన్నారు కదా.
చాలామంది ఉన్నారు, యోధాను యోధులు ఉన్నారు దాంట్లో.